Hello friends, welcome back to our channel. So ఇక్కడ స్క్రీన్లో చూస్తే మనకు ప్రిపరేషన్ వెంటనే స్టార్ట్ చేయండి, తెలంగాణలో అతి త్వరలో జాబ్ క్యాలెండర్ వస్తుందని చెప్పేసి హెడ్లైన్తో నేను అయితే ఈ వీడియో చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా త్రీ మినిట్స్ చూడండి, దీని మీద మీకు ఒక కంప్లీట్ అవగాహన వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ నేపథ్యంలో మనకేంటంటే ఆల్రెడీ గ్రూప్ వన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థుల్లో కొంతమంది గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి కూడా సెలెక్ట్ అయ్యారు. కాబట్టి గ్రూప్ వన్ క్యాన్సిల్ అయిన నేపథ్యంలో ఫ్యూచర్లో గ్రూప్ వన్ కంప్లీట్ అయితే ఈ గ్రూప్ టూ త్రీలో ఉన్నవారు కూడా జాబ్ వదిలేసి గ్రూప్ వన్కి వెళ్తారు కాబట్టి బ్యాక్లాగ్ పడే అవకాశం ఉంది. సో వా దాన్ని కూడా ఒక రివ్యూ చేయాలని చెప్పేసి టీజీపీఎస్సీ భావిస్తుంది. ఆ తర్వాత దాని యొక్క నిర్ణయం తీసుకుంటారు. ఫ్రెండ్స్, ఆ తర్వాత మనకు అతి ముఖ్యమైన అంశం చూస్తే ఇక్కడ మనకు త్వరలో జాబ్ క్యాలెండర్ త్వరలో జాబ్ క్యాలెండర్ యువత పోటీ పరీక్షలకు సిద్ధమవ్వాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ అయితే చెప్పడం జరిగింది హుస్నాబాద్లో మాట్లాడుతూ. సో ఇప్పటికే అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చామని గ్రూప్ వన్ పరీక్షలపై సో ప్రభు ప్రతిపక్షాల గురించి మాట్లాడుతున్నారు. సో దాని గురించి మనం మాట్లాడే అవసరం అయితే లేదు. సో ఫ్రెండ్స్, ఏదేమైనా వారు యాభై వేలు ఇచ్చినామా, లక్ష ఇచ్చినామా, ఎంత అని చెప్పినా కానీ మనకు సంబంధం లేకుండా రాబోయే జాబ్ క్యాలెండర్ సంబంధించి అతి త్వరలో త్వరలో జాబ్ క్యాలెండర్ను విడుదల కానుందని, నిరుద్యోగులు నిరాశ చెందకుండా పోటీ పరీక్షలకు సిద్ధం కావాలని పొన్నం ప్రభాకర్ గారు సూచించారు. సో ఫ్రెండ్స్, మరి మంత్రి గారు చెప్పినట్టుగానే వీలైనంత తొందరగా జాబ్ క్యాలెండర్ కానీ నోటిఫికేషన్ కానీ ఇస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే విద్యార్థులకు కావాల్సింది జాబ్స్, అంటే ఆ నోటిఫికేషన్లో ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా వేకెన్సీస్ అనే దానికంటే నోటిఫికేషన్ అనేది ఇవ్వాలి, వేకెన్సీస్ ఎక్కువ ఉండని తక్కువ ఉండని. సో ఫ్రెండ్స్, మరి నేను ఇక్కడ జాబ్ క్యాలెండర్ అనే దానికి సంబంధించి నేను ఇక్కడ ఎందుకు చెప్పడం జరుగుతుందంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడ ఒకటి రావడం జరిగింది. ఏంటంటే సర్క్యులర్ మెమో. ఈ సర్క్యులర్ మెమోలో ఏముందంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరైతే ఇప్పటికే ప్రభుత్వంలో పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, అదేవిధంగా హవర్లీ బేస్ చేసేవారు కావచ్చు, డైలీ వేజ్లో చేసేవారు కావచ్చు, ఎంటీఎస్లో ఇట్లా వివిధ రకాలుగా వివిధ రకాలుగా ఉద్యోగాలు చేస్తున్న వారికి సంబంధించిన పూర్తి డేటాని ఈ నెల ఇరవయో తారీఖు లోపు ఐఎఫ్ఎంఐఎస్ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. ఇది ప్రాసెస్ కంప్లీట్ చేయాలని చెప్పేసి మనకు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అయితే అన్ని శాఖలకు ఆదేశించింది. ఈ నేపథ్యంలో ఇరవయో తారీఖు లోపు ఇది పూర్తయితే దీనికి సంబంధించిన వివరాలను బేస్ చేసుకొని ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి సో అనే అంశాలను కూడా పరిగణలోకి తీసుకొని మనకు జాబ్ క్యాలెండర్కి సంబంధించిన అంశం బయటకు వచ్చే అవకాశం ఉంది ప్రభుత్వం నుంచి అధికారికంగా. సో ఫ్రెండ్స్, అసలు ప్రభుత్వం మీద ప్రజల్లో కావచ్చు, విద్యార్థుల్లో, నిరుద్యోగుల్లో అతి తీవ్రమైన వ్యతిరేకత ఉంది. అదేవిధంగా గ్రూప్ వన్ కూడా క్యాన్సిల్ అవ్వడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం అయితే లోకల్ బాడీ ఎలక్షన్కి వెళ్ళాలన్న ఇలాంటి వ్యతిరేకత నేపథ్యంలో వెళ్ళే అవకాశం లేదు. వెళ్ళాలంటే కొన్ని చర్యలను తీసుకొని వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. దాంట్లో భాగంగా ఈ జాబ్ క్యాలెండర్ అయితే ఇచ్చే అవకాశం ఉంది. సో మరి జాబ్ క్యాలెండర్లో ఏ నోటిఫికేషన్ అంటే మనకు నెక్స్ట్ మంత్ నుంచే నోటిఫికేషన్ స్టార్ట్ అవుతుందా, జనవరి నుంచి స్టార్ట్ చేస్తారా అనేది మనమైతే చెప్పలేము. బట్ ఏదేమైనా కానీ లోకల్ బాడీ ఎలక్షన్ ముందే అనగా ఈ నెల ఇరవై నుంచి ఒకటో తారీఖు మధ్యలో మనకు జాబ్ క్యాలెండర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే అఫీషియల్గా వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, మనం ఏంటంటే జాబ్ క్యాలెండర్ కావచ్చు, నోటిఫికేషన్ కావచ్చు, సిలబస్ కావచ్చు, ఇవన్నీ మన చేతిలో లేని పనులు ఆ మార్పులకు సంబంధించి. కాబట్టి మన చేతిలో ఉన్నది టైం, కన్సిస్టెంట్గా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది మనం చేయాలి. సో ఫ్రెండ్స్, ఏ ఎగ్జామ్కైనా జనరల్ స్టడీస్ అనేది కామన్ సిలబస్, అంటే ఇండియన్ పాలిటీ కావచ్చు, Indian history, culture, Telangana history, movement, Telangana culture, economy, geography, అదేవిధంగా environment, disaster management, arithmetic and reasoning, అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ తీసుకుంటే మనకు ప్యూర్ మ్యాథ్స్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సో అదేవిధంగా జీపీఓ కావచ్చు, ఎఫ్బిఓ కావచ్చు, group two, group three, group one, S I, constable, ఇలా అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగ నియామక పరీక్షలకు జనరల్ స్టడీస్ అనేది కామన్గా ఉంటుంది. సిలబస్ ఎగ్జామ్ని బట్టి, క్వాలిఫికేషన్ని బట్టి దాని స్టాండర్డ్ అనేది మారుతూ ఉంటుంది తప్ప సిలబస్ అదే కాబట్టి ఆ సిలబస్ని అయితే మనము ఖచ్చితంగా ప్రిపేర్ అవుతూ ఉండాలి. ఒకవేళ నోటిఫికేషన్ వచ్చిందనుకో, వచ్చిన తర్వాత మనకైతే టైం ఉండదు కాబట్టి ఆ లోపు మన ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకోవాలి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నంబర్ ఆఫ్ టైం రివిజన్ చేస్తూ మార్క్ టెస్టులు రాస్తూ టెస్ట్ సిరీస్ తీసుకొని మన ప్రిపరేషన్ ముందుకు తీసుకెళ్తే మనం సక్సెస్ అయ్యే అవకాశం, సక్సెస్ రేట్ అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి అభ్యర్థులు ఈ అంశాన్ని గమనిస్తూ ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం పోరాటం చేస్తూనే మరొకవైపు ప్రిపరేషన్ మీద కూడా దృష్టి పెట్టాలి. ప్రిపరేషన్ని పూర్తిగా పక్కకు పెట్టొద్దని అయితే నేను సూచిస్తా ఉన్నాను. సో ఫ్రెండ్స్, ఇది మరి ఫస్ట్ లోపు మనకు ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ మీద ఒక ప్రకటన అనేది వస్తుందని నేను అయితే నమ్ముతా ఉన్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కింద నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా అవసరమైన మన మిత్రులతో షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you very much. జై హింద్.